హాయ్ అండి, మా పెరటికి అయితే వచ్చేసాను. ములగ చెట్లు వేసానండి, చిన్న చిన్నగా వచ్చాయి. పాలకూర వండాలన్నా తోటకూర వండాలన్నా అనుకున్నాను. తోటకూర ఈరోజు శనివారం బయట నుంచి తీసుకెళ్ళకూడదు, పెరటి వేరే దగ్గర ఉంది కాబట్టి. అందుకని నేను ఇంకా పాలకూర అయితే మండే రోజు వండొచ్చులే అని, చేమాకు చాలా ఉంది అందుకని తీసుకున్నాను. బెండకాయలు ముదురుగా అయిపోతాయని ఒక 3 కాయలు పెద్దగా అయ్యాయి, తీసాను. చేమాకు ఆ 3 బెండకాయలు చక్కగా టమాటా నువ్వులు వేసి వండుకుందాం, చాలా బాగుంటుందండి. నువ్వులు డైలీ తిన్నట్లయితే మనకి హెయిర్ ఫాల్ అవ్వదు, చాలా మంచిదండి. అట్లానే స్కిన్ కూడా బాగుంటుంది. మనకి ఎక్కువగా నువ్వులు తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. చూశారు కదా, బెండకాయలు తరిగి పెట్టుకున్నాను. అట్లానే చేమాకు చాలా సన్నంగా తరిగి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చేమాకు అయితే నేను ఫస్ట్ టైం చేశాను కానీ టేస్ట్ చాలా బాగుంది. మనకి చేమదుంపలు గ్రేవీ కర్రీ తింటే ఎలా ఉంటుందో దానికి మించిన టేస్ట్ ఉందండి ఆకు. దీంట్లో చాలా మనకి ఆరోగ్యకరమైన పోషకాలు అయినా ఉంటాయండి. అంతేకాదు, మనం ఇప్పుడు మిక్సీ జార్లో అల్లం వెల్లుల్లి ఒక 4 స్పూన్ల వరకు నువ్వులు వేయించలేదండి, పచ్చివే తీసుకున్నాను. అట్లనే 4 టమాటాలు వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిలు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు. ఈ కూరకి ఉల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. సన్నంగా తరిగి ఒక 3 ఉల్లిగడ్డలు వేసుకున్నాను. కొద్దిగా పసుపు, ఈ బెండకాయ ముక్కలు వేసి బాగా వేపుకున్న తర్వాత ఈ చేమాకు నిలువుగా అడ్డంగా చిన్నగా తరిగి పెట్టుకుంటే మనకి తినేటప్పుడు ఇంకాస్త టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. మనకి పప్పులు వేసుకున్నట్టు మెత్తగా పేస్ట్ లాగా ఉండి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా కాసేపు వేపుకున్న తర్వాత మనం నువ్వులు, టమాటో మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, అదంతా కూడా వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాను. సాల్టు, కారము, గరం మసాలా. మనకి సాల్ట్ ఏంటంటే మనం ఆకు వేసేటప్పుడే వేసుకున్నాం కాబట్టి ఇంకా నేను ఇప్పుడు గరం మసాలా కొద్ది కారం వేసాను. మూత పెట్టి స్టవ్ సిమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ వేపుకొని ఇలా స్టవ్ బంద్ చేసి కాసేపు మూత పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తీసేసుకుందాము. రైస్లోకైనా చపాతీకైనా చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇలా రైస్లోకే చేశాను నేను. మండే రోజు పాలకూర, తోటకూర అన్నీ రోజు ఒక ఆకుకూర అయితే కంపల్సరీ వండుతా అండి. హాయ్ అండి, నేను పులిహోర అన్నము నిమ్మకాయ ఇట్లా కొమ్ము శనగలు వేసి చేసుకుంటున్నాను. పులిహోర అన్నము అట్లానే వెజిటేబుల్ కొర్రల రైసు చేద్దాము.
మొలకలెత్తిన శనగలు కొద్దిగా వాటర్ వేసుకొని ఆ వాటర్ అందులోనే ఇంకిపోయేటట్టు ఉడికించి సైడ్కి తీసుకోవాలి. స్టవ్ పైన కళాయి పెట్టుకొని మీరు ఎంత కారం తినగలిగితే అంత కారము, ఎండుమిరపకాయలు, కరివేపాకు, నువ్వులు వేయించి మిక్సీ గిన్నెలో తీసుకోవాలి. అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, పచ్చి శనగపప్పు వేసుకున్నాను. ఇప్పుడు ఉడికించుకున్న కొమ్ము శనగలన్నీ కూడా వేసేసుకోవాలి. వాటర్ తీయకుండా ఉడికించుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది, ప్రోటీన్స్ కూడా ఉంటాయి. ఓ చిటికెడంతా పసుపు వేసుకొని ఇలా రైస్ అంతా కూడా వేసేసి కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా పొడి చేసుకోవాలి. ఎండుమిరపకాయలు, నువ్వులు, కరివేపాకు ఈ పొడి అంతా కూడా నేను రెండిట్లో వేస్తానండి. ఈ పులిహోర అన్నంలో, అట్లనే వెజిటేబుల్ రైస్లో ఒక 4 స్పూన్లు వేసుకున్నాను. ఒక చిటికెడంతా మిరియాలు, శొంఠి దంచి పెట్టుకున్నది మొన్న మిక్సీ పెట్టాను కదా, అది వేసాను చిటికెడు. శొంఠి వేసుకున్న వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. మిరియాలు కూడా ఇప్పుడు అన్నీ చల్లగా ఉన్నాయి కాబట్టి బయట వాతావరణం వేసుకుంటే పిల్లలకు కోల్డ్ అవ్వకుండా ఉంటుంది. ఇలా చేసి లంచ్ బాక్స్ కట్టుకున్న బ్రేక్ఫాస్ట్ అయినా పిల్లలు ఎప్పుడు అడిగేటప్పుడు ఇలా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. లాస్ట్లో ఒక నిమ్మరసం ఒక కాయ పిండుకున్నాను, అంతేనండి. మళ్ళీ అదే కళాయి స్టవ్ పైన పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ, క్యాప్సికము, క్యాబేజీ, క్యారెట్ తరిగి పెట్టుకున్నవి ముక్కలు వేసేసుకోవాలి. ఓ చిటికెడంత సాల్ట్ వేసి బాగా కలిపి మూత పెట్టుకోవాలి. కొర్ర రైసు వెజిటేబుల్ రైస్ లాగా చాలా బాగుంటుంది. డైట్ చేసేవాళ్ళు ఇలా తిని చూడండి. ఓ చిటికెడంత ఇంగు వేసుకున్నాను. ఇలా కొర్రలన్నీ కూడా బాగా కలిపేసుకొని ఇంకొద్దిగా సాల్ట్, ఫస్ట్ వేసుకున్న సాల్టు మనకి కూరగాయలకి సరిపోతుంది. ఇప్పుడు కొర్రలకు కొంచెం వేసుకున్నాను. అట్లానే ఈ మిక్సీ పట్టుకున్న పొడి మొత్తం వేసేసుకొని ఓ చిటికెడంతా మిరియాలు, శొంఠి పొడి వేసుకున్నాను. బాగా కలిపేసుకొని కింద దించుకొని ఒక నిమ్మకాయ, ఒక రసం, ఒక కాయ మొత్తమే పిండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎవరికి ఏది కావాలంటే అది పట్టుకెళ్ళొచ్చని ఇలా చేశాను. మా ఇంట్లో కొర్రలు తింటారు, అలాగే రైస్ కూడా. పిల్లలు, చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ కోసం రైసు, మిగతా అంత కొర్రలు కూడా తింటారు. ఏది ఇష్టం ఉంటే అదండి. టేస్ట్ అయితే రెండు కూడా చాలా బాగున్నాయి. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి.